మనకు మహిమ కలుగునుగాక. ప్రియులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు నామమున శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఉదయకాల సమయంలో మా యొక్క హోలీ ల్యాంబ్ గాస్పెల్ చర్చి తరపున ప్రత్యేకంగా మరి మా యొక్క సంఘ బిడ్డల యొక్క ఆర్థిక సహకారం ప్రోత్సాహం ద్వారా మరి విజయవాడ, సింగనగర్ ఆయా ప్రాంతాల్లో వరద బాధితుల్లో చిక్కబడి బాధపడుతున్నటువంటి వారి కొరకు మరి కొంత ఆహారాన్ని, అనగా వెజిటేబుల్ బిర్యానీ, అలాగే ఎగ్స్, అలాగే వాటర్ బాటిల్స్ సిద్ధపరచుకొని మేము మా యొక్క సంఘం తరపున, అలాగే ప్రియులు మోజెస్ అయ్య గారు వారి యొక్క కుటుంబం తరపున మరి ప్రత్యేకంగా మేము ఆ యొక్క ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి దేవుడు సహాయం చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో సహకరించినటువంటి దైవజనులను బట్టి, అలాగే సంఘ బిడ్డలను బట్టి మేము దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే కాలంలో ఈ కార్యక్రమాలు అనేకం జరపడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించులాగున మీరందరూ కూడా ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తా ఉన్నాను. మీ అందరికీ శుభములు.
Praise the Lord. Holy Lamb సంఘ బిడ్డలు సహకారంతో దైవజనుల ప్రేరేపణ బట్టి సంఘంలో తెలియచేసినప్పుడు సంఘ బిడ్డలందరూ కూడా ఏకమనసుతో ఏకీభవించి సింగనగర్లో మునిగిపోతున్న వాళ్ళ కోసం ఫుడ్ అందించడానికి అందరూ సహకారంతో ధనాన్ని కొద్దిగా వేసుకొని ఫుడ్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మీ పరిసర ప్రాంతాల్లో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి మీరు కూడా సహాయం చేయాలని ప్రభు నామం పేరిట మనవి చేస్తా ఉన్నాము.
అది ఇది అయ్యగారు యాడ్ చేస్తాడు. అయ్యా అల్లం వెల్లిపాయ చేస్తానంటే వెళ్ళు. అవును,
వేరే అయ్యగారు ఇంటి పెళ్ళి అంట.
మరి మా సంఘ బిడ్డలు, మరి లంకపల్లి సేవకులు, మరి వంటలో యూత్ వారు అందరూ పాల్గొంటా ఉన్నారు.
సాయి అట్టుంటే నీళ్ళు తెమ్మనకూడదు. సాయి వాళ్ళ ఫోన్ చేస్తారు రోజా.
మరి మీ దగ్గరలో ఉన్న ఎవరైనా చిక్కుకుపోయి ఉంటే మరి వారికి కూడా సహకరించండి. మరి వారికి కూడా ఎంతో కొంత సహకారంలో.
అమ్మ నాని రమ్మంటే వస్తాడమ్మ నీళ్ళు తెమ్మంటే. కెన్ ఎందుకు తీశారు?
ఉండాలా?
కెన్ ఎందుకు తీశారు?
అది అక్కడ పెట్టి మొత్తం కట్ చేయకుండా సేవ పంచిపెట్టడానికి వెళ్తున్నారు మన సంఘ విశ్వాసులు, దైవ విశ్వాసులు.
అరే కింద డబ్బా ఉంది, ఎత్తురా నాన్న. హోలీ ల్యాంప్ ఎప్పుడు
వెజిటేరియన్ బిర్యానీ రెడీ అయిపోతుంది వరద బాధితులకి.
హోలీ ల్యాంప్ సంఘ బిడ్డలతో పాటు మరి లంకపల్లి సేవకులు కూడా మరి వంట చేస్తా ఉన్నారు.
బాబా అక్కడ
ఎప్పుడన్నా వంటకాడ పెడితే
నీళ్ళే కరెక్ట్గా వెయ్యాలి.
అమ్మ, సగం పోయిరా.
ఇప్పుడే
అమ్మ అంటారు మా ఆయన.
కొంత జాగ్రత్తగా పోయింది.
ఓకే.
ఎలీషా గారు వెజిటేరియన్ బిర్యానీ తయారు చేస్తున్నారు హోలీ ల్యాంప్ విశ్వాసుల చేత. మరి సింగినారు ఆ కాలం ఎంత మునిగిపోయింది. మరి విశ్వాసులందరూ కూడా మరి చక్కగా సహకరించి ఈ యొక్క వెజిటేబుల్ బిర్యానీ మనం కూడా హెల్ప్ చేయాలని చెప్పి విశ్వాసులందరూ కూడా చేస్తూ ఉన్నారు. మరి చాలా మంది విశ్వాసులు కూడా మరి సహకరించాలని మేము తెలియజేస్తా ఉన్నాం.
అయ్యా, అది
అయిపోయింది. అది కలుపుకుంది ఎంత
సరే, కొంచెం పోయిరా.
చేసేటప్పుడు కూడా ముసలాయన ఫోటో తీస్తున్నాడు.
ఉందా?
ఆనలేదేమో ఇంకా.
చెప్తాను చూడమ్మా. తప్పగానే ఉంది అయ్యగారు.
ఏంటి తెచ్చేసావా?
బ్రహ్మాండం సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది.
అవి తీసే ఫస్ట్. అమ్మ అక్కడ వేడి వేడి నీళ్ళు వస్తున్నాయి. రోజా పప్పు కూడా వదిలేపోయావా, చల్లగా అయిపోతాయి.
అందుకే అప్పుడే మంచి రోజా.
అమ్మగారండి ఒకసారి ఉంచమాకండి. పేస్ట్ని అక్కడ పెట్టు, సగం రోజు దాంట్లో వేసుకొని ఒక్కొక్కటి వదులుతాం. ఆ పేస్ట్ చాలు చాలు.
పడిపోతాయి పడిపోతాయి.
హోలీ ల్యాంప్ గాస్పిల్ వారు మరి పిల్లలు కూడా గుడ్లు ఒలుస్తా ఉన్నారు. పాస్టమ్ గారు కూడా మరి వంటల్లో మరి కట్ చేయడంలో మరి సహకరిస్తా ఉన్నారు.
ఒక బాగుంటుంది.
హోలీ ల్యాంప్ గాస్పిల్ వారు మరి స్త్రీలు కూడా వచ్చి ఇందులో పాల్గొంటా ఉన్నారు.
అటెళ్ళు అటెళ్ళు.
ఒక అరగంట ఉడకాలి, పావుగంట ఉడకాలి కనీసం. అప్పుడే ఫస్ట్ వచ్చి పోయినాయి ఏమన్నా?
కుర్మాకి బిర్యానీలో కుర్మాకి
అయ్యా రానా?
మరి బిర్యానీకి ఎసర్లో బియ్యం వేయడానికి తిప్పుతా ఉన్నారు.
యేసు రక్తం జయం.
జాగ్రత్త.
కార్తీక్
ఓకేనా?
ఒకసారి రా.
సగంలో రాకూడదు అందుకే.
సరే సరే.
ఎవరికి ఆడలే.
పెద్దోడు హాస్పిటల్
సరే నేను మధ్యలో వస్తున్నా. నేను ఏ నక్కమాకరా. చెప్పండి కదా.
కొట్టిన దగ్గరికి వెళ్ళి కవర్లో అతికిచ్చేది మిషన్ ఉంది, సరోజిని
యేసు రక్తం జయం.
అది నాశనం పెట్టు.
వేస్తా.
చింతల్లి ఫ్యాన్ వేసేయండి.
కానీ ఏనమ్మా
బాబు లేను ఇక్కడ దీని మీద లెగ్గు. పెట్టు. స్విచ్లు కట్టాయి అన్ని ఫస్ట్.
బాబు హోటల్ గబాన్ కరెంట్ నాన్నది.
గారు ఇంట్లో కంట
అక్క ఇదేమో
ఓకే చాలు బాబా.
లెక్కేసుకుంటే అక్క.
కొంచెం
ఇంట్లో చెప్తాను, ఇంట్లో
అరే అది కూడా వేసారు రే, పట్టుకోబోదు.
కొద్దిగా ఉప్పు పడాల్సింది నాన్న, కొద్దిగా ఉప్పు పడితే బాగుండేది.
అట్లా
నువ్వు ఇట్లా నాకు కాదు ఇవ్వాల్సింది, అక్కడ ఇవ్వు. సంచి వేసేస్తారు.
సంచిలో ఇప్పుడే కాదు, నిదానంగా అది పేరుతా ఉండండి లోపు.
అది బయటే పెట్టాలి సంచులు కూడా.
చాలు చాలు.
పెట్టినా గాస్పుల్ గ్రూప్లో
అరే రాయ్యా బాబు, ఆ నాప్కిన్ తీస్తారు ఎవరో మొహం తీసుకునేటట్టు.
ప్యాకెట్ చూసి ప్యాకెట్.
ఒక మనిషి గట్టిగా సరిపోద్ది లెస్కి చక్కగా.
రెండు హస్తాలు వేయండి అమ్మా.
వేస్తున్నాం అయ్యగారు. 30,
30, 35,
35.
32, 34, 36, 38, 40.
తీసుకో.
ఇంకో సంచి పెట్టద్దు. 60,
55, ఇంకో 5 వేసుకోనండి. 50,
50, 50.
నేను నిన్న వీళ్ళకి చెప్పా, వీళ్ళు వచ్చేటప్పుడు
60, 50, 110.
ఇంకో సంచి వెయ్యాలి కమ్మా,
వేసేద్దాం.
తీసుకొచ్చారు. అప్పుడు తాలింపు తీరా తీసుకెళ్ళబట్టే
ఇంకో సంచి కావాలి కవర్లో.
అయ్యే వేసారా? ఇంకో సంచి కావాలా?
ఇందులో సరిపోతాయి అనుకుంటున్నాను.
అరే కార్తీక్,
దా రాని.
ఇంకో సంచి రావాలమ్మా.
ఫోన్ కింద పడి పగిలింది ఛార్జింగ్ డిస్ప్లే పని చేయట్లే కనీసం మళ్ళీ
అవునా? చేసాం, అయిపోయింది.
హోలీ ల్యాంప్ గాస్పుల్ వారు వ్యాన్లో బయలుదేరుతా ఉన్నారు. వ్యాన్ బయలుదేరుతా ఉంది. మన యూత్ వారందరూ కూడా వ్యాన్ ఎక్కుతా ఉన్నారు.
ప్రేయర్ చేయండి అమ్మా, ప్రేయర్గా గట్టిగా.
పైకి
ఎందుకు నాని సాయి, ఎందుకు నాని సాయి వద్దు, నాని సాయి వద్దు, నిరభ్యంతరంగా వద్దు.
తీసి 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 తీసి
వీలైతే నువ్వు అయిపో, అన్నీ వస్తాడు, తోలుకుంటా ఈదుకుంటా.
ఏ ఐదు రావాలి ముఖ్యం అది.
చేయండి. వద్దయ్యా, ఎందుకు వద్దు?
తొందరది అయ్యారు ఏదో చెప్పండి,
కాదం బాబు లేనిపోయింది అసలు.
చేయండి ప్రార్థన.
హడావుడి చూడలేకపోతున్నావు.
పరిశుద్ధ కలిగిన దేవానికి స్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన.
ఇదిగో
బయలుదేరుతూ ఉన్నారు హోలీ ల్యాంప్ వారు.
కొంతమంది ప్రభావ సహాయం చేయాలి.
అక్కడ కనపడిన
సంఘ పరివారంగా మేము కలిసి ప్రయాణం పెడుతుండగా నీ కృప నీ సహాయం గొప్ప కార్యం జరిగించి నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ కార్యక్రమం ద్వారా నామానికి మహిమ ఘనత దీవెన ఆశీర్వాదం దయచేయి.
ఆంటీ దగ్గర అప్పు తెచ్చుకోండి.
యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. నాన్న ఒక పని చేయి, కొద్దిగా గ్యాస్ బండ ఇటు నుంచి అటు వెళ్దాం అన్నాగా.
మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అటు చూడాలి. ఈ లోపు నేను వెళ్ళి చూసేసేదాన్ని కానీ.
చిన్నమ్మ పైన ఫోన్ ఉంది, చూస్తా ఉండారు.
అవలేదుగా.
అని ఫోన్ చేస్తే డాడీ ఫోన్తో, బ్లెస్ మమ్మీ ఫోన్తో ఫోన్ చేయి, సరేనా?
చింతల్లి.
యూట్యూబ్ లాగా.